పుట్టినరోజు అయితే వాక్యం చెప్పాలి అని బైబిల్లో ఎక్కడా లేదు. చచ్చిపోయిన రోజు వాక్యం చెప్పాలి అని బైబిల్లో ఆజ్ఞ లేదు. కానీ మనం పుట్టినరోజు పేరిట కూడా ఏం చెప్తాం? వాక్యం చెప్తాం. బై ఎవరైనా చనిపోయినప్పుడు కూడా జ్ఞాపకార్థ కూడిక పేరుతో ఏం చెప్తాం? వాక్యం చెప్తాం. ఎవరింట్లైనా మేలు జరిగినా కూడా దాన్ని ఆధారం చేసుకుని ఏం చెప్తాం? వాక్యం చెప్తాం. అంటే కాదేది వాక్యానికి అనర్హం అన్నట్టు వాక్యం ఎప్పుడైనా మనిషికి అవసరం. ఇప్పుడు ప్రతిదానికి భోజనం కామన్ అయిపోయిందా లేదా? పెళ్ళి భోజనం లేకుండా పెళ్ళి అనరు, దినం భోజనం లేకుండా దినం అనరు, పుట్టినరోజు భోజనం లేకుండా పుట్టినరోజు అనరు. ఇంకా పెద్ద మనిషి ఫంక్షను ఖచ్చితంగా ఏముండాలి? భోజనం ఉండాలి. ఇంకేమున్నా ఏదున్నా దానికి భోజనమే. ఏదున్నా దానికి ఏం పెడతారు? డిన్నరో లంచో ఏదో ఏర్పాటు చేసి సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ఎవ్రీ సెలబ్రేషన్లో మస్ట్ అండ్ షుడ్గా ఫుడ్ ఉన్నట్టు ప్రతి పనికి దేవుని వాక్యం మనకు అవసరం క్రైస్తవుడిగా. అది మన విశ్వాసం. అందుకని మనం వాక్యాన్ని ప్రతి సందర్భంలో వాడుకుంటాం, ప్రతి సందర్భంలో వాక్యాన్ని నేర్చుకుంటాం, ప్రతి సందర్భంలో వాక్యాన్ని ప్రకటిస్తాం. ఈ విధంగా వాక్యాన్ని ప్రకటించడానికి ఏ సందర్భానైనా వాడుకో, తప్పు లేదు. ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అందుకే మనం భోజనము చేసినను, మనము పానము చేసినను, మనం ఏమి చేసినను ఎవరు మహిమ కొరకు చేద్దాం అన్నాడు? దేవుని మహిమ కొరకు చేద్దాం అన్నాడు. తప్పులేదు. సో ఏ ఆచారమైనా, ఏ పద్ధతి అయినా, ఏ సంప్రదాయమైనా వాక్యానికి గండి కొట్టేలా ఉండకూడదు. వాక్యపు సత్యాన్ని కాలగర్భంలో కలిపేసేదిగా ఉండకూడదు. ఆ పాయింట్ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే మనుష్యులు పారంపర్యాచారములు అన్నాడు యేసుప్రభు. అంటే పారంపర్యాచారం మనిషి ప్రవేశపెట్టకూడదు అనేది ఆయన ఉద్దేశం కాదు. ఆ పారంపర్యాచారం వల్ల మీరు వాక్యానికి అన్యాయం చేస్తుంటే కనుక అది తప్పు అని.